ఇందిరమ్మ ఇళ్లను ఈరోజు మంజూరు చేయడానికి కేసముద్రం మండలం కల్వల గ్రామంలో ఇక్కడ ఒక ప్రోగ్రాం నిర్వహించారు. 38 మందికి కానీ ఇక్కడ ఇండ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. Kesamudram AMC market chairman Ganta Sanjay Reddy గారు ఈ పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇండ్ల లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులతో మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం పేరమ్మా?
విజయ, welcome Vijaya.
Welcome. మీకు ఇందిరమ్మ పట్టా ఈరోజు మంజూరు చేశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పరిపాలన విధానం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా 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 చేసిండు. ఇప్పుడు కూడా ఈ ఇల్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఇండ్ల పట్టా
కరెంటు బిల్లులు, ఫ్రీ కరెంటు బిల్లులు, గ్యాస్ సిలిండర్కు 500, ఫ్రీ బస్సు,
ఇప్పుడు ప్రజెంట్
ఇలాంటి చాలా చేస్తూనే ఉన్నాడు. ఇంకా కూడా చేస్తూ ఉంటాడు.
కాంగ్రెస్ పార్టీ కేసముద్రం మండల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెరమల్ల ఎల్లగౌడ గారు ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం. సార్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి పేదవాడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మరి చాలా కార్యక్రమం తీసుకున్నారు. మహాలక్ష్మి పథకం కానీ, ఇంకా జీరో కరెంటు బిల్లు కానీ, తర్వాత ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు కానీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఒక్కొక్కటి కూడా మరి అలా మరి పూర్తి చేసేటువంటి దిశలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. మేము చిత్తశుద్ధితోని ఏదైతే మనం ఇచ్చిన మాట కోసం ఆ రోజు ఎలక్షన్లో చేసిన వాగ్దానం ప్రకారం కూడా ప్రతి పేదవాడికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ముందుకు పోతున్నది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు గంటా సంజయ్ రెడ్డి గారు, వారు ఎప్పుడు కూడా మరి పేద ప్రజల కోసం పాటుపడేటువంటి వ్యక్తి. వారి ఆధ్వర్యంలో వీళ్ళకు ఇల్లు నిర్మించుకున్న వాళ్ళందరూ కూడా సకాలంలో బిల్లులు ఇప్పించి మరి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పేసి ఆశిస్తున్నాము.
కల్వల గ్రామంలో నిజమైన లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు, అందులో ఎంతమందికి వచ్చారు?
మేము ఎవరిని కూడా పార్టీ పరంగా ఏ లబ్ధిదారుని ఎన్నిక చేయలేదు. ఎవరైతే అర్హుడు ఉన్నాడో అది ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఏ పార్టీ అయినా కాదు, నిజమైనటువంటి లబ్ధిదారునికి అర్హత ఇల్లు లేని వాళ్ళకి మాత్రమే మేము ఇల్లు పెట్టినాము. అది మా యొక్క ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారం కూడా మేము అదే చేస్తున్నాం తప్ప ఇక్కడ ఎవరిని కూడా మేము ప్రత్యేకంగా చూడలేదు.
ఇంకా ఎంతమంది ఉంటారు ఇంకా లబ్ధిదారులు ఇప్పుడు కాక ఇంకా?
ఇంకా చాలామంది ఉన్నారు. విడత వారిగా మరి వాళ్ళకు కూడా మేము మరి ఇల్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం వచ్చినటువంటి ఇల్లు వాళ్ళకు కూడా ఇల్లు కట్టిస్తాం మేము తప్పకుండా.
ఇందులో అంటే నిజమైన అర్హులకు మాత్రమే ఇస్తున్నాం, పార్టీ విభేదాలు, వ్యక్తిగత కక్షలు తడాలు ఇది కాకుండా నిజమైన లబ్ధిదారులకు ఇస్తున్నారని మీరు అంటున్నారు. అందులో ఈరోజు ఎంతమందికి ఇచ్చారు?
ఈరోజు 38 మందికి ఇచ్చాము. అయితే ఇందులో ప్రతి పార్టీ వాళ్ళు ఉన్నారు. అంటే పార్టీ అనేది ఇక్కడ ఎవరైతే ఆ ఇల్లు లేకుండా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారునికి మేము ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం.